ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇదే విషయమై గతంలో ఒక వీడియో కూడా చేసుకుని ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ సంస్థ భారీగా పెట్టుబడులు పెట్టబోతా ఉందనే విషయం మనం గతంలో ఒక వీడియోలో చేసుకుని ఉన్నాం. దాని విషయమై కొన్ని పేటీఎం బ్యాచ్ కామెంట్ల రూపంలో అయితే విపరీతంగా మురిగాయి. గత కొద్ది రోజుల కిందట chandrababu naidu గారు కూడా నేరుగా మీడియాకి చెప్పడం జరిగింది. గూగుల్ సంస్థ అయితే ఆంధ్రప్రదేశ్లో 3 ప్రాంతాల్లో భూమి అయితే పరిశీలన చేస్తా ఉందని, గూగుల్ సంస్థకి అనుకూలమైన ప్రాంతంలో చెక్ చేసుకున్న తర్వాత అక్కడ కంపెనీ నిర్మించే అవకాశం ఉందని, ఇక అమరావతి మరియు గన్నవరం ఎయిర్పోర్ట్ లో మరియు విశాఖను సమీపంలో భూమిని పరిశీలిస్తా ఉన్నట్టుగా మనం చెప్పుకున్నాం. దీని విషయమై గూగుల్ సంస్థకు చెందిన ప్రతినిధులు వేగంగా పావులు కదుపుతా ఉన్నారని కూడా చెప్పుకున్నాం. ఆ పరిశీలన తర్వాత ఆ ప్రతినిధులంతా కూర్చొని ఒక నిర్ణయం తీసుకుని సంస్థ సీఈఓతో మాట్లాడి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ సదుపాయాలు ఉన్నాయని చర్చించుకున్న తర్వాత ఫైనల్ గా నిర్ణయం అయితే తీసుకున్నట్టు చెప్తా ఉన్నారు. visakhapatnam అయితే ఖచ్చితంగా గూగుల్ సంస్థ వస్తుందని chandrababu naidu అయితే సమాచారం చేరవేసినట్టుగా చెప్తా ఉన్నారు. అందుకే ఆయనే నేరుగా స్వయంగా మీడియా ముందు చెప్పడం మనం విన్నాం. ఇప్పటికే visakhapatnamలో టీసీఎస్ సంస్థ 2 క్యాంపస్లు పెట్టబోతా ఉంది. తాత్కాలికంగా మిలీనియం టవర్స్ లో అయితే ఒక 12,000 మందికి ఎంప్లాయ్మెంట్ అయితే జనరేట్ చేయబోతా ఉన్నట్టుగా సమాచారం. ఇప్పటికే ఒక 20 ఎకరాలు కేటాయించారు. అందులో 18 అంతస్తుల టవర్స్ రాబోతా ఉన్నాయి. టీసీఎస్ కార్యకలాపాలన్నీ కూడా ప్రధాన నగరాల నుంచి టైర్ 2 సిటీకి తరలించే కార్యకలాపాలన్నీ మొదలు పెట్టారని చెప్తున్నారు. మనం గతంలో అనేక వీడియోల్లో చెప్పుకున్నాం. ఢిల్లీ, ముంబై, పూణే, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైతో పాటు ఈ నగరాలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ట్రాఫిక్ అయితే పెద్ద నరకమే అనుభవిస్తా ఉన్నారని చెప్పుకోవాలి. అందువల్ల టైర్ 2 సిటీస్ అంటే 25 లక్షల జనాభా ఉన్న సిటీకి వచ్చి visakhapatnam లాంటి నగరాలకు మహర్దశ పట్టనుందని చెప్పుకోవాలి. IT కంపెనీలు అయితే visakhapatnamకి పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి. ఈ విషయం అయితే మనం ముఖ్యమంత్రి నోటి ద్వారానే చాలా సార్లు విన్నాం. IT నగరంగా, ఆర్థిక నగరంగాను visakhapatnamని, ఆధ్యాత్మిక నగరంగా తిరుపతిని, పరిపాలన, విద్య, వైద్యం నగరంగా అమరావతి రాజధానిని డెవలప్ చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేయబోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో 5 లక్షల ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం కోసం ఏ విధంగా అయితే ప్రయత్నం చేస్తుందో కూటమి ప్రభుత్వం అని IT valley ద్వారా, క్వాంటమ్ వ్యాలీ ద్వారా ఎలాంటి పనులు చేయబోతున్నారనే విషయంపై మళ్ళీ మనం ఒక వీడియో చేసుకుందాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.